నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం వెజ్ దమ్ బిర్యానీ కంటే ఎంతో రుచిగా ఉండే ఉలవచారు వెజ్ దమ్ బిర్యానీ చూపించబోతున్నాను గైస్. అది కూడా నేను ఈజీ మెథడ్లో తొందరగా రుచిగా వంట రాని వాళ్ళు సైతము, వంట అప్పుడప్పుడే నేర్చుకునే వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకునే విధంగా చూపించబోతున్నాను గైస్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దాము. దీనికి ముందుగా ఒక గిన్నెలోకి లీటర్న్నర నీళ్లు తీసుకోవాలి. బాగా మందంగా పెద్దగా ఉండే గిన్నె తీసుకోండి. దీంట్లోకి మనం ఒక స్పూను షాజీరా, రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, ఒకటి స్టార్ పువ్వు, ఒకటి మరాఠీ మొగ్గ, హోల్ మసాలా ఐటమ్స్ అన్నీ వేయండి. ఇవే వేయాలనేది ఏం లేదు, మీకు ఏవి అవైలబుల్లో ఉంటే అవి వేసేసుకోండి. అలాగే దాల్చిన చెక్క కూడా వేసేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నీళ్ళు బాగా కాగేటప్పుడు దీంట్లోకి కొంచెము నెయ్యి నెయ్యి లేదా నూనె వేసేసుకోండి. ఇలా బాగా నీళ్ళు మరిగేటప్పుడు దీంట్లోకి మనము ఒక గంట సేపు నానబెట్టుకున్న ఒకటిన్నర కప్పుల బిర్యానీ రైసు వేసేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి అట్లా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వీటిని మనము ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడకబెట్టేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ తర్వాత మనము దమ్ చేస్తాం కదా, కాబట్టి మనకు ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఎయిటీ పర్సెంట్ అంటే మనము మెతుకుని పట్టుకున్నప్పుడు అలా నలుస్తానే విరిగిపోవాలి. అది ఎయిటీ పర్సెంట్ అంటే పలుకుండకూడదు, అలా నలుస్తే నలగాలి. ఇలా మనము తుంచుతూనే వెనకమ్మడే తునగాలి. ఇది ఎయిటీ పర్సెంట్ అంటే. ఇలా ఎయిటీ పర్సెంట్ వచ్చిన తర్వాత ఉడికిన తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక హోల్సున్న గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి వీటిని ఫిల్టర్ చేయండి. నీళ్ళన్నీ ఒడిసిపోతాయి దీంట్లోకి వేసేస్తే. అలాగే దాంట్లోనే నీళ్ళల్లోనే పెట్టేసామంటే మనకి ఇది బాగా మెత్తగా అయిపోతుంది. కాబట్టి అట్లా కాకుండా ఉండడానికని నీళ్ళన్నీ వంపేస్తున్నాము. ఇలా జాలి గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిపి కిందికి పైకి అనేసుకుంటే ఎక్కడన్నా నీళ్ళు ఉన్నా కూడా అవి కూడా పడిపోతాయి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకొని దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని దీంట్లోకి ఒకటి పెద్దది ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకొని అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా చీరుకొని వేసేసుకోండి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు బాగా వేపేసుకోండి. ఇలా ఇవి ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దీన్ని బాగా వేపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని వేపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత దీంట్లోకి మనము ముందుగా ఉడకబెట్టేసుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. నేను ఒక విజిలే రానిస్తున్నాను గైస్. ఇవన్నీ ఆలుగడ్డ, క్యారెట్, గ్రీన్ పీసు, బీన్స్ ఇవన్నీ నేను ఒక విజిల్ రాణించుకున్నాను అంతే. ఇలా ఒక విజిల్ ఇట్లా మనము పెద్ద వప్పులుగా కట్ చేసుకోవాలి, పెద్ద పీసులుగా. మళ్ళీ చిన్నగా కట్ చేసుకుంటే మనకు దీంట్లో బిర్యానీలో కనపడవు, చేతికి కూడా తినేటప్పుడు కూడా పెద్దగా అనిపించదు. కాబట్టి మనం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. చిలికిన పెరుగు వేసుకోండి. అలాగే one teaspoon red chilli powder, రుచికి తగ్గట్టుగా సాల్టు. మనం ఆల్రెడీ బియ్యంలో వేసుకున్నాం కదా, కాబట్టి సాల్ట్ అనేది చూసి వేసుకోండి. మనకి కారంకి ఒకటి సరిపోతుంది మనకి. తర్వాత కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసుకొని అన్నీ బాగా కలుపుకొని ఇవన్నీ బాగా ఉడికేటప్పుడు వన్ టీ స్పూను గరం మసాలా కూడా వేసేసుకోండి. మనము దీంట్లో మసాలా అనేది చాలా తక్కువగా వాడాము కాబట్టి ఇది మసాలా తక్కువ తినేవాళ్ళు హ్యాపీగా తినేయచ్చు ఈ బిర్యానీని. అలాగే ఇలా బాగా ఉడికేటప్పుడు ఒక హాఫ్ కప్పు ఉలవచారు వేసుకోవాలి. ఉలవచారు అంటే ఏం లేదు గైస్, ఉలవల్ని బాగా ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకొని బాగా మెత్తగా ఉడకబెట్టుకొని దాంట్లోకి కొన్ని నీళ్ళు పోసుకొని ఇది బాగా చిక్కబడేంత వరకు దీన్ని బాగా ఉడకబెట్టేసుకోవాలి. దాంట్లోకి ఉప్పు, కారము, కొంచెం బెల్లము, చింతపండు పులుసు ఇవన్నీ వేసేసుకోవాలి అంతే. అవే నేను వేసినది. ఇలా ఉలవచారు కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇలా బాగా ఉడికేటప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న అన్నాన్ని రెండు లేయర్లుగా వేసుకోవాలి. నేను ఫస్ట్ లేయర్ వేసుకున్నాను, దానిపైన కొంచెం నెయ్యి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసేసుకున్నాను. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇంట్లో వేగేసి, బయటవి కాదు. దీంట్లోకి వాడే నెయ్యి కూడా హోమ్ మేడ్దే. ఆనియన్స్ని పొడవు పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి అంతే ఫ్రైడ్ ఆనియన్స్ అంటే. అలాగే ఇంకొక లేయర్గా అన్నాన్ని వేసేసుకొని దానిపైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం నెయ్యి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా ఇవన్నీ కూడా వేసేసుకొని తర్వాత దీనిపైన ఒక ప్లేట్ మూసేసుకొని ఈ కుక్కర్కి సరిపోయేది మూసేసుకుంటున్నాను. దానిపైన మనము గుండె పెట్టేసుకుంటున్నాం బరువు, ఎందుకంటే మనం దమ్ చేసుకుంటున్నాము, ఆవిరి మొత్తం బయటికి పోకుండా ఉండేందుకని ఇలా చేస్తున్నాం. అలా చేస్తే మనకు దమ్ కూడా బాగా అవుతుంది, అలాగే దీని రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి గైస్, దీనిపైన ఇట్లా మూసేసుకొని దీనిపైన గుండె పెట్టేసుకుంటున్నాం. అంతే గైస్. ఇంకా మనము ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే మన వేడి వేడి ఎమ్మి ఎమ్మి ఉలవచారు బిర్యానీ రెడీ గైస్. చూడండి గైస్, అడుగు నుంచి మనం తీసి చూపిస్తున్నాము. బాబ్బా చూస్తుంటేనే ఎంత బాగుందో గైస్. అందరు తప్పకుండా ట్రై చేయండి గైస్, చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలు దమ్ దమ్ బిర్యానీ కంటే కూడా ఇది చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అందరికీ నచ్చేలా ఉంటుంది ఇది. ఎవరైనా తినేయచ్చు. మసాలా తక్కువ తినే వాళ్ళు కూడా ఈజీగా హ్యాపీగా తినేయచ్చు. దీంట్లో మసాలా అనేది ఒక్క చిన్న స్పూన్ వాడామంతే, అది కూడా గరం మసాలా. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.